సబ్ జూనియర్స్ విభాగంలో నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలోను, న్యూ కేటగిరీ విభాగంలో 3 విభాగాల్లో పాల్గొన్నటువంటి ప్రతి జత కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్, అదేవిధంగా పశుపోషకులు తిరుమల శ్రీకృష్ణ యాదవ్ గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలు పశుపోషకులకి వేదిక ఏర్పాటు చేశారండి. ఓకే, ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత మూడవ జత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు టౌన్. ఈ ప్రదర్శనలో మొత్తం 9 బహుమతులని పాంప్లెట్ ద్వారా రైతు సోదరులకు సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. అయితే మన ప్రదర్శనకి 10 జతలు పోటీకి వచ్చాయి. ఆ ఒక్కరు కూడా నిరుత్సాహపడకూడదని.